ఓం నమః శివాయ అండి అందరికీ కూడా. మనం ఈరోజు వీధి పోటు అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందామండి. అయితే మామూలు వీడియోస్ లాగా కాకుండా వీధి పోటు ఉంటే ఇలా ఎఫెక్ట్ వస్తుంది, ఈ మూలల్లో తగలచ్చు, ఈ మూలల్లో తగలకూడదు అని కొద్దిమంది చెప్తూ ఉంటారు. అయితే దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అంటే అసలు వీధి పోటు అనేది ఏ విధంగా ఫామ్ అవుతుంది, దానివల్ల ఎందుకు అలా నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అనేటువంటి విషయాల గురించి నీట్గా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అదేవిధంగా వీధి పోటుకు సంబంధించినటువంటి ఉన్నటువంటి కొన్ని అపోహల గురించి కూడా నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ముందుగా మనం చూసుకున్నట్టయితే కనుక వీధి పోటు అనేది ఏ విధంగా ఫామ్ అవుతుంది అనేది మనం చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వీధి పోటు అనేది ఒక వీధి అనేది మన ఇల్లు ఏదైతే ఉంటుందో ఆ ఇంటికి ముందు ఉన్నటువంటి రోడ్డు మన ఇంటిని ఇలా స్ట్రైట్గా హిట్ అయినప్పుడు మనకు వీధి పోటు అనేది తగులుతుంది. అయితే ఈ వీధి పోటు అనేది ఎందుకు వస్తుంది, ఏ విధంగా ఫామ్ అవుతుంది అంటే, ఇది ఒక ఇల్లు అనుకున్నప్పుడు ఈ ఇంటిని ఇలా వీధి స్ట్రైట్గా తగులుతున్నప్పుడు ఈ వీధిలో వెళ్ళేటువంటి వెహికల్స్ కావచ్చు, వచ్చేటువంటి మనుషులు కావచ్చు, అంటే వెహికల్స్ ఇక్కడ వెళ్తూ ఉంటాయి. ఆ వెహికల్స్ వెళ్ళేటప్పుడు ఆ వెహికల్స్కి ఉన్నటువంటి టైర్లో ఈ యొక్క రోడ్డుతో రాపిడి జరిగినప్పుడు వాటి వల్ల కొద్దిగా ఫ్రిక్షన్స్, వైబ్రేషన్స్ అనేటివి ఏర్పడతాయి. అదేవిధంగా ఈ వీధిలో నడిచి వెళ్ళేటువంటి మనుషులు వాళ్ళ యొక్క దృష్టి స్ట్రైట్గా ఇంటిని తాకుతూ ఉంటుంది. అదేవిధంగా మనుషులు క్రియేట్ చేసేటువంటి సౌండ్స్ కావచ్చు, వెహికల్స్ క్రియేట్ చేసేటువంటి సౌండ్స్ కావచ్చు, ఇక్కడ క్రౌడ్ తిరగడం వల్ల వాటి వల్ల ఏర్పడేటువంటి సౌండ్స్ కావచ్చు, అదేవిధంగా మనుషుల యొక్క దృష్టి కావచ్చు, వాళ్ళ యొక్క కదలిక కావచ్చు, ఇక్కడ వెళ్ళేటువంటి గాలి కావచ్చు, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఒక ఇంటిని స్ట్రైట్గా హిట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు ఇదంతా కూడా ఇల్లు ఉండడం కానీ, ఇదంతా ఇల్లు ఉండడము, ఇలాంటి సందర్భంలో ఈ యొక్క ఇక్కడ క్రియేట్ అయ్యేటువంటి ఈ యొక్క ఎనర్జీ అనేది డిస్ట్రాక్ట్ అనేది అవ్వదు అనమాట. అంటే పక్కకు వెళ్లకుండా స్ట్రైట్గా ఈ ఇంటిని హిట్ అవుతుంది. దాన్ని మనము వీధి పోటు అంటాం. అయితే వీటి వల్ల కొన్ని ఎనర్జీస్ అయితే ఫామ్ అవుతాయి. ఈ యొక్క వెహికల్స్ వెళ్ళడం వల్ల, మనుషులు మాట్లాడడం వల్ల, మనుషుల యొక్క దృష్టి దీని మీద కరెక్ట్గా అంటే దీన్ని చూస్తూ వెళ్ళడం వల్ల ఈ ఇంటిని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అయితే ఫామ్ అవుతాయి. అవి డైరెక్ట్గా ఒక ఇంటిని హిట్ అయినప్పుడు ఆ యొక్క ఇంటికి సంబంధించినటువంటి ఏదైతే ఇది వాస్తు మండలం ఉంటూ ఉంటుందో మనకు ఏ మూలలో అయితే టచ్ అవుతుందో అక్కడ ఇప్పుడు వాస్తు మండలంలో మనకు 45 మంది దేవతలు ఉంటారనమాట. అయితే ఏ మూలలో అయితే అది టచ్ అవుతుందో అక్కడ వాస్తు పురుషుడికి సంబంధించినటువంటి ఏ భాగం ఉంది, ఏ గ్రహాలు అక్కడ, అంటే మనకు అష్టదిక్పాలకులు ఉంటారు, గ్రహాలు ఉంటాయి, 9 గ్రహాలు ఉంటాయి వాస్తు మండలంలో. అక్కడ ఏ గ్రహం ఉంది, ఏ దేవత ఉంది, వాస్తు పురుషుడికి సంబంధించినటువంటి ఏ అవయవం అక్కడ ఉంది అనే దాన్ని బట్టి ఈ యొక్క వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది ఇంట్లో ఉండేటువంటి మనుషుల మీద చూపించడం అనేది జరుగుతుంది అనమాట. అయితే మనకు ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నప్పుడు ఈ ఇంటి చుట్టూ 4 సైడ్లు రోడ్డు ఉందనుకోండి. అయితే ఈ రోడ్లో క్రియేట్ అయ్యేటువంటి ఎనర్జీస్ కావచ్చు, వెహికల్స్ వల్ల వచ్చే శబ్దాలు కావచ్చు, ఫ్రిక్షన్ వల్ల వచ్చేటువంటి ఈ యొక్క వైబ్రేషన్స్ కావచ్చు, మనుషులకు సంబంధించినటువంటి మాటలు, వాళ్ళ యొక్క దృష్టి, ఇవంతా కూడా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. అంటే ఒక సర్క్యులర్ మోషన్లో ఇది తిరుగుతూ ఉంటుంది అనమాట. ఎనర్జీ అనేది సర్క్యులర్ మోషన్లో తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఇంటిని డైరెక్ట్గా హిట్ అయ్యి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉండదు. ఈ విధంగా ఎప్పుడైతే మనకు ఒక రోడ్ అనేది ఇంటిని డైరెక్ట్గా హిట్ అవుతుందో అది వీధి పోటుగా క్రియేట్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. అయితే కొద్దిమంది ఏం చెప్తారంటే ఈ విధంగా మనకు 4 దిశలు అనేటివి ఉంటాయి, అదేవిధంగా మూలలు ఉంటాయి, ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఇవన్నీ కూడా కొద్దిమంది ఏమని చెప్తారంటే కొన్ని చోట్ల తగిలేటువంటి వీధి పోట్లు మంచి ప్రభావాన్ని ఇస్తాయి, అదేవిధంగా కొద్ది చోట్ల నైరుతిలో, ఇక్కడ పడమరలో, దక్షిణంలో తగిలేటువంటివి నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తాయి, ఈశాన్యంలో తగిలేటివి మంచి రిజల్ట్స్ని ఇస్తాయి, తూర్పులో ఉత్తరంలో తగిలేటివి మంచి రిజల్ట్స్ని ఇస్తాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అని మనం చూసినట్టయితే కనుక ఎప్పుడు కూడా వీధి పోటు అనేది పూర్తిగా అది ఖచ్చితంగా నెగిటివ్ ఎఫెక్ట్ మాత్రమే. వీధి పోటు ఒక చోట తగిలితే మంచి జరగడం అనేది, మంచి ఎనర్జీ అనేది ఇంట్లోకి రావడము, వీధి పోటు మంచిగా మారడము అనేది ఎక్కడ కూడా ఉండదు. వీధి పోటు వల్ల వచ్చేది 100కి 100% మనకు నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఈ 45 మంది దేవి అసురులు ఉన్నారని మనం చెప్పుకున్నాం కదా, దాంట్లో 3 రకాలు ఉంటారు. ఒకటి సాత్వికమైనటువంటి దేవతలు, రెండవది వచ్చేసి ఈ సాత్వికమైనటువంటి దేవతలు ఏంటంటే ప్రాబ్లంకి వీళ్ళు రియాక్ట్ అయ్యేటువంటి విధానం వేరేగా ఉంటుందన్నమాట. అంటే కొద్దిమంది ఏంటంటే ప్రాబ్లం నుంచి కూడా కొన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకుంటారు. అంటే ప్రాబ్లం నుంచి కూడా కొన్ని ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోవడము, వచ్చినటువంటి సమస్యల నుంచి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడము, అంటే ప్రాబ్లమ్ని కూడా పాజిటివ్గా మార్చుకుంటూ ఉంటారనమాట. అయితే ఇక్కడ సాత్వికమైనటువంటి దేవతలు ఏ మూలల్లో అయితే ఉంటారో అక్కడ తగిలేటువంటి వీధిపోటు అనేది ఆ యొక్క ప్రాబ్లమ్ని కూడా వాళ్ళు కొద్ది వరకు పాజిటివ్గా మార్చి ఇంట్లోకి పంపించడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే పూర్తిగా పాజిటివ్గా ఉంటుందా అంటే కనుక ఖచ్చితంగా ఉండదు. అక్కడ ఆ దేవత కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళని కూడా ఈ యొక్క వీధిపోటు డిస్టర్బ్ చేయడం వల్ల కొద్దిగా పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా కూడా ఉంటుంది. ఇక్కడ స్పెసిఫిక్గా ఉత్తరం మాట్లాడుకున్నాం అనుకోండి, ఉత్తరంలో తగిలినప్పుడు అది కుబేర స్థానం, బుధుడు ఉంటాడు అక్కడ. అది వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానము, కమ్యూనికేషన్ సంబంధించి, వ్యాపార అభివృద్ధి, మన యొక్క ఇన్ఫ్లుయెన్స్, వీటన్నిటిని కూడా ఉత్తరం ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ ఉండేటువంటి దేవతలు కొద్దిగా సాత్వికంగా ఉంటారు. అంటే ఈ యొక్క ఇక్కడి నుంచి వచ్చేటువంటి వీధిపోటు నుంచి వీళ్ళు కొద్ది వరకు ఆ యొక్క ఎఫెక్ట్ని వీళ్ళు తీసుకొని మన మీద పడకుండా చేసి కొన్ని ఆపర్చునిటీస్ని క్రియేట్ చేస్తారనమాట. సో ఆ విధంగా కొద్ది వరకు ఆపర్చునిటీస్ అయితే క్రియేట్ అవుతూ ఉంటాయి, ప్రాబ్లమ్ని తగ్గిస్తూ ఉంటారు. దాంతో పాటుగా ఒత్తిడి ఎక్కువగా పెరగడము, స్ట్రెస్ ఎక్కువగా పెరగడము. బుధుడు మెయిన్గా మనకు బుద్ధిని ఇండికేట్ చేస్తాడు, మన యొక్క బ్రెయిన్ ఇండికేట్ చేస్తాడు. సో బ్రెయిన్ పై ఒత్తిడి ఎక్కువగా పెరగడము, సో రాబడి అనేది జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, దాంతోపాటుగా బ్రెయిన్ మీద ఒత్తిడి కూడా ఎక్కువగా పెరుగుతుంది అనమాట. సో ఇట్లా సాత్వికమైనటువంటి దేవతలు ఉన్న చోట వీధిపోటు పడినప్పుడు దాని నుంచి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కొద్దిమంది మీడియం రేంజ్లో రియాక్ట్ అయ్యేటువంటి దేవతలు ఉంటారు. 45 మంది దేవి దేవతల్లో వాళ్ళు ఏంటంటే కొద్ది వరకు మనకు ఈ యొక్క ప్రాబ్లంకి కొద్ది వరకు వాళ్ళు భరించి కొద్దిపాటి ప్రాబ్లంని మాత్రమే మనకి ఇస్తూ ఉంటారు. అంటే 50% వాళ్ళ యొక్క ప్రాబ్లంని వాళ్ళు భరించి మనకు 50% ఆ యొక్క ప్రాబ్లంని మన మీద చూపిస్తూ ఉంటారనమాట, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ మీద. సో కొద్ది వరకు ఆ దేవతలను బట్టి 50% దాని యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది. కొద్దిమంది దేవతలు పూర్తిగా ఉగ్రమైనటువంటి దేవతలు ఉంటారు. వాళ్ళే అలా ఉగ్ర దేవతలు ఉన్నటువంటి ప్లేస్మెంట్లో ఈ యొక్క వీధిపోటు తగిలినప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ అనేది కూడా మన ఇంట్లోకి పూర్తిగా ఉగ్రంగానే వస్తుంది అనమాట. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఇది మనకు భూమి స్థానం అంటే యజమానిని ఇండికేట్ చేస్తుంది. ఈ సైడ్ తగిలినప్పుడు భూమి అంటే ఏంటంటే స్థిరత్వాన్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. పంచభూతాల్లో కొద్ది వరకు స్థిరంగా ఉండేటువంటి ఎలిమెంట్ వచ్చేసి భూమి. ఆ పంచభూతాల్లో ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి భాగం బాగా ఉన్నప్పుడు మనకు ఇంట్లో స్థిరత్వము, యజమాని బాగుండడము ఇలాంటివి ఉంటాయన్నమాట. సో ఇలాంటి చోట్ల తగిలినప్పుడు ఇక్కడ ఉండేటువంటి దేవతలు కూడా అంటే నిరృతి వీళ్ళంతా కూడా కొద్దిగా ఉగ్రమైనటువంటి దేవతలు. ఇలాంటి చోట తగిలినప్పుడు ఇంట్లో మెయిన్గా యజమాని మీద దీని యొక్క ఎఫెక్ట్ పడడము, అదేవిధంగా యమస్థానం, యముడు కూడా మనకు ఉగ్రమైనటువంటి దేవత, ఆయనకు సంబంధించినటువంటి చోట్లో ఈ యొక్క వీధి పోటు పడినప్పుడు పూర్తిగా ఇంట్లో వాళ్ళకి ప్రాణాపాయ స్థితి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావడము ఈ విధంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అక్కడ ఉండేటువంటి దేవత ఎలాంటి గుణాన్ని కలిగి ఉంటాడు అనే దాన్ని బట్టి ఈ యొక్క వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది ఎంత రేంజ్లో మన మీద ప్రభావం చూపించాలి అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకు మెయిన్గా ఈ యొక్క వీధి పోటు ఎఫెక్ట్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది ఫలితము దేన్ని బట్టి నిర్ణయించబడుతుంది అని మనం చూసినట్టయితే కనుక మెయిన్గా 5 అంశాల మీద అయితే ఈ యొక్క వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది ఎంత తీవ్రంగా ఉండాలి అనేది ఆధారపడి ఉంటుంది. మెయిన్గా వచ్చేసి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అక్కడ ఏ దేవత ఉంటుంది అనే దాన్ని బట్టి దాని యొక్క ఎఫెక్ట్ అనేది నిర్ణయించబడుతుంది. రెండవది వచ్చేసి తగిలే కోణం ఏ విధంగా తగులుతుంది అంటే డైరెక్ట్గా వచ్చి ఇట్లా 90 డిగ్రీస్లో స్ట్రైట్గా ఇంటికి హిట్ అవుతుంది అనుకోండి, మనకు 100% దాని యొక్క ఎఫెక్ట్ అనేది నెగిటివ్గా చూపిస్తూ ఉంటుంది మన మీద. కొన్ని కండిషన్స్లో ఇట్లా రోడ్ అనేది ఒక 45 డిగ్రీస్లో ఇట్లా ఒక మూలకు వచ్చి ఇట్లా తగిలి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇట్లాంటివి మనకు ఒక 50% వరకు దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకు చూపిస్తూ ఉంటుంది. సో రోడ్డు యొక్క యాంగిల్ని బట్టి ఈ యొక్క వీధిపోటు యొక్క ఎఫెక్ట్ తగ్గడము పెరగడం అనేది ఉంటూ ఉంటుంది. అదేవిధంగా మూడవది వచ్చేసి రోడ్ అనేది అది ఎలాంటి రోడ్డు, ఎంత వెడల్పు కలిగి ఉంది, ఏ టైప్ ఆఫ్ రోడ్డు అంటే అది ఒక హైవేనా లేదంటే ఏదన్నా మెయిన్ రోడ్డా, తర్వాత వచ్చేసి ఏదైనా గల్లీ రోడ్డా, లేదంటే మనుషులు నడవడానికి మాత్రమే వీలుగా ఉండేటువంటి మట్టి రోడ్డా, దీన్ని బట్టి వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది పెరగడం తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ పెద్ద హైవే అనుకోండి, పెద్ద పెద్ద లారీలు తిరుగుతూ ఉంటాయి, వాటి వల్ల ఫ్రిక్షన్ అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది, ఎక్కువ వైబ్రేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి, భూమి కంపనాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి ఒక రోడ్ అనేది పూర్తిగా మన ఇంటికి హిట్ అవుతున్నప్పుడు, రోడ్ షో తగులుతున్నప్పుడు, వీధి పోటు లాగా తగులుతున్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది 100% ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత మెయిన్ రోడ్ అనుకోండి, దీంట్లో కూడా ఎక్కువ శాతం వెహికల్స్ తిరుగుతాయి, క్రౌడ్ ఎక్కువగా తిరుగుతారు, వాళ్ళు చేసే శబ్దాలు కావచ్చు, వెహికల్స్ శబ్దాలు కావచ్చు, హారన్స్ కావచ్చు, వీటి వల్ల కూడా దాదాపు ఒక 80% వరకు వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది మన ఇంటిని తగులుతూ ఉంటుంది. ఒక గల్లీ రోడ్డు అనుకోండి, చిన్నగా మనుషులు తిరుగుతూ ఉంటారు, వెహికల్స్ స్లోగా వెళ్తుంటాయి, స్లోగా వస్తూ ఉంటాయి, గాలి కూడా కొద్ది వరకు స్లోగా వెళ్తూ వస్తూ ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఒక 50% వరకు దాని యొక్క ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ అనేది మన ఇంటిని తగులుతూ ఉంటుంది. మట్టి రోడ్డు అనుకోండి, ఓన్లీ మనుషులు నడవడానికి మాత్రమే వీలుగా ఉండేటువంటి మట్టి రోడ్డు అనుకోండి, దానివల్ల ఒక 25 to 30% వరకు మనకు నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తగులుతూ ఉంటుంది. ఈ విధంగా రోడ్డు యొక్క టైపును బట్టి, దాని యొక్క వెడల్పును బట్టి, దాని మీద వెళ్ళే వెహికల్స్, మనుషులు, అక్కడ ఉండేటువంటి క్రౌడ్ను బట్టి, అక్కడ క్రియేట్ అయ్యేటువంటి గాలి, శబ్దాన్ని బట్టి ఈ యొక్క వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గడము, పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు మెయిన్గా ఈ యొక్క నాలుగవ అంశం వచ్చేసి ఈ యొక్క వీధి పోటు అనేది మన ఇంట్లో ఎక్కడ తగులుతుంది అంటే గోడకు తగులుతుందా, కాంపౌండ్ వాళ్ళకి తగులుతుందా, ద్వారానికి తగులుతుందా అనే దాన్ని బట్టి కూడా, ఏ ప్లేస్లో తగులుతుంది అనే దాన్ని బట్టి కూడా దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు డోర్ దగ్గర తగులుతుంది అనుకోండి, డోర్ వచ్చేసి మనకు మెయిన్గా ఎప్పుడైతే ముఖద్వారం అంటే ఏదైతే మెయిన్ డోర్ ఉంటుందో ఆ మెయిన్ డోర్కి ఇట్లా మనకు ఈ వీధి పోటు తగిలినప్పుడు అది స్ట్రైట్గా ఇంట్లో బ్రహ్మస్థానంపై పడుతుంది. ఎప్పుడైతే వీధి పోటు బ్రహ్మస్థానాన్ని ఎఫెక్ట్ చేస్తుందో, ఈ యొక్క బ్రహ్మస్థానాన్ని ఎఫెక్ట్ ఎప్పుడైతే వీధి పోటు చేస్తుందో, ఇక్కడ ఉండేటువంటి 45 మంది దేవీ దేవతలు కూడా, వాస్తు మండలంలో ఉండేటువంటి 45 మంది దేవీ దేవతలు కూడా పూర్తిగా డిస్టర్బ్ అవుతారు అనమాట. అంటే పూర్తిగా వాస్తు మండలం అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. సో ఆ ఇంట్లో దీని యొక్క ఎఫెక్ట్ వల్ల ఆ ఇంట్లో ఉండేటువంటి సంబంధాలు కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వాళ్ళ యొక్క మెంటల్ కండిషన్ కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు ఎఫెక్ట్ అయిపోయి ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత అది ఇంటికి సంబంధించినటువంటి గోడకు తగులుతుంది అనుకోండి, అంటే ఇట్లా మెయిన్గా ఈ గోడకు తగులుతుంది అనుకోండి, అది కొద్ది వరకు ఎఫెక్ట్ అనేది చేస్తుంది. ఒకవేళ కిటికీకి తగులుతుంది అనుకోండి, కిటికీలో నుంచి కూడా మనకి గాలి, వెలుతురు, ఆ యొక్క శబ్దాలు, ఆ యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా బాగా ఫ్లో అవుతాయి కాబట్టి ఆ కిటికీ నుంచి కూడా మనకు ఒక 80% ఈ యొక్క వీధి పోటు ఎఫెక్ట్ అనేది ఇంట్లోకి తగులుతుంది. ద్వారంలో తగిలితే 100% ఉంటుంది. ఒకవేళ గోడకు తగిలింది అనుకోండి, ఒక 50% వరకు దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా గోడకి, ఇక్కడ గోడకు కాకుండా ఓన్లీ కాంపౌండ్కి మాత్రమే, అంటే ఇంటికి వదిలేసి ఏదైతే కాంపౌండ్ ఉంటుందో ఆ యొక్క స్థానంలో తగిలినప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఒక 25 to 30% వరకు ఉంటుందన్నమాట. ఈ విధంగా వీధి పోటు ఎక్కడ తగులుతుంది అనే దాన్ని బట్టి కూడా ఈ యొక్క వీధి పోటు ఎఫెక్ట్ ఎంత ఉండాలి అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఐదవ అంశం, మెయిన్ అంశం వచ్చేసి ఇంట్లో, అంటే ఈ ఇంట్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహ బలం ఏ విధంగా ఉంది, వాళ్ళ మీద దైవ బలం ఎంత ఉంది, వాళ్ళ యొక్క కర్మ బలం బాగుందా లేదా, అంటే వీళ్ళ యొక్క నడుస్తున్నటువంటి వీళ్ళ యొక్క దశ కావచ్చు, అదేవిధంగా వీళ్ళ యొక్క జాతక ప్రభావం కావచ్చు, వీళ్ళు చేస్తున్నటువంటి కర్మలు పుణ్యఫలాల మీద కూడా ఈ యొక్క పూజలు వీటి మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు పూర్తిగా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క జాతకం బాగుంది, వాళ్ళ యొక్క కర్మలు బాగున్నాయి, వాళ్ళు పూజలు చేస్తున్నారు, పుణ్యకార్యాలు చేస్తున్నారు, పాజిటివ్ థింగ్స్ ఎక్కువగా ఇంట్లో చేస్తున్నారు, అట్లాంటి సమయంలో దీని యొక్క ఎఫెక్ట్ అనేది దాదాపుగా చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. అదే మనకు పూర్తిగా వాళ్ళకు నడుస్తున్నటువంటి దశ బాగలేదు, గ్రహ బలము బాగలేదు, వాళ్ళు చేసే పనులు కూడా బాగలేవు, నెగిటివ్గా అంతా చేస్తున్నారు అనుకోండి, దీని యొక్క ఎఫెక్ట్ అనేది 100కి 200% దాని యొక్క ఎఫెక్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అనేది అది మనకు ఏ దేవత ఉన్నటువంటి స్థానంలో తగులుతుంది, అదేవిధంగా ఏ కోణంలో తగులుతుంది, తర్వాత ఏ వీధి వల్ల వీధి పోటు తగులుతుంది, అంటే అది హైవేనా, మెయిన్ రోడ్డా, గల్లీ రోడ్డా, మట్టి రోడ్డా, అదేవిధంగా ఇంటికి ఏ దిశ, ఏ భాగంలో తగులుతుంది, అంటే ద్వారం ఉన్న చోట, కిటికీ ఉన్న చోట, గోడ మీదనా, ఇంటి గోడ మీదనా, లేదంటే కాంపౌండ్ వాల్ మీదనా అనే దాన్ని బట్టి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క గ్రహ బలము, వాళ్ళ యొక్క అదృష్టము, వాళ్ళు చేసేటువంటి కర్మలు, వీటిని బట్టి ఈ యొక్క 5 అంశాలని బట్టి ఈ యొక్క వీధిపోటు ఎఫెక్ట్ అనేది పెరగడము తగ్గడం అనేది అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పటికీ కూడా మనకు వీధిపోటు అనేది ఒక కంక్లూజన్గా ఏంటంటే ఇది ఎప్పటికీ కూడా నెగిటివే. ఒక మూలలో తగిలితే, ఒక స్థానంలో తగిలితే వీధిపోటు పాజిటివ్, ఇంకో చోట తగిలితే వీధిపోటు నెగిటివ్ అనేది ఎప్పుడు కూడా ఉండదు. వీధిపోటు వల్ల క్రియేట్ అయ్యేటువంటి ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీనే. అయితే అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల్ని, అక్కడ ఉండేటువంటి దేవతలని, వాటిని బట్టి దాని యొక్క ఎఫెక్ట్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది, పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట.
సో వీధి పోటు యొక్క ఎఫెక్ట్ అయితే మొత్తానికి మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనము వీధి పోటుకు సంబంధించి ఎలాంటి వీధి పోటు ఉన్నప్పుడు మనము ఎలాంటి దానికి సంబంధించినటువంటి రెమెడీస్ మనం చేసుకోవచ్చు అనేటువంటి విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవడానికి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా అవ్వండి. అదేవిధంగా మీరు జ్యోతిష్యము, వాస్తు, సంఖ్యాశాస్త్రరీత్యా ఎటువంటి సలహాలు, సూచనలు కావాలనుకున్నా సరే ఇక్కడ స్క్రీన్ మీద కనపడేటువంటి నా యొక్క నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ యొక్క డౌట్స్ అన్నింటినీ కూడా మీరు క్లారిఫై చేసుకోగలరు. నా యొక్క అపాయింట్మెంట్ని కూడా పొందగలరు. Thank you.